స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో భాగంగా బుధవారం దుర్గిలో తడి చెత్త పొడి చెత్తను వేరు చేయాలని దుర్గి గ్రామ సెక్రటరీ కృష్ణ ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రధాన రహదారుల్లో, బజారుల్లో, వీధుల్లో కొత్తగా కొన్న తోపుడు బండ్లలోనూ తీసుకువెళ్లి తడి చెత్త పొడి చెత్త దేంట్లో వేయాలో ప్రజలకు తెలియజేశారు. ఇంటింటికి తిరిగి పాంప్లెట్స్ పంపిణీ చేశారు. తడి చెత్తను పొడి చెత్త గురించి వివరించారు. ఆకుపచ్చ డబ్బాలలో తడి చెత్తను, బ్లూ కలర్ డబ్బాలలో పొడి చెత్తను, ఎర్ర డబ్బాలలో హానికర చెత్తను విడివిడిగా వేరు చేసి మీ ఇంటికి వచ్చే క్లాప్ మిత్రులకు ఇవ్వాలని తెలియజేశారు. అదేవిధంగా తడి పొడి హానికర చెత్త విభజన ప్రాముఖ్యతను గురించి వివరించారు. తడి పొడి వ్యర్థాలను వేరు చేయడం ద్వారా తడి చెత్త పొడి సంపదను సృష్టించగలవచ్చన్నారు. పొడి వ్యర్థాలను ప్రాసెస్ చేయడం ద్వారా తిరిగి ఉపయోగించుకోవచ్చునన్నారు. కొత్త వనరులు అవసరాన్ని తగ్గించుకోవచ్చు. దీని ద్వారా భూమిపై అదనపు వ్యర్థాల పరిణామాన్ని తగ్గించుకోవచ్చన్నారు. ఇలా చేయడం వల్ల కాలుష్యాన్ని నివారించి పర్యావరణ స్థిరత్వానికి దోహదపడవచ్చన్నారు. అందులో భాగంగానే ప్రజల అవగాహన కోసం గ్రామాల్లో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తులు పంచాయతీ సిబ్బందితో సహకరించి మీ ఇంటికి వచ్చిన క్లాప్ మిత్రులకు సహకరించగలరన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో సహాయకులు గిరి, మణికంఠ, గ్రామ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
కానీ అన్నం కానీ అది వరకు ఒక దాంట్లో పెట్టుకొని బండిలో
ఇట్లాంటి వేరు చేసి గ్రామ పంచాయతీ ట్రాక్టర్కి లేదా గ్రీన్ అంబాసిడర్స్కి అందించగలరు. వీటిని చెత్త నుండి సంపద తయారు కేంద్రానికి గ్రామ పంచాయతీ సిబ్బంది
మరి ఇది ఎక్కడికి? అది ఇది ఎక్కడికి అంటున్నా?
ఆ పసుపు తెచ్చిపోయటానికయ్యా.
తరలిస్తారు.
ఏమో ఇటు పోతున్నావేమో.
చెత్తను వేరు చేసి పంచాయతీ వారికి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. ఇట్లు గ్రామ పంచాయతీ దుర్గి. దుర్గి గ్రామ ప్రజలకి విజ్ఞప్తి. దుర్గి గ్రామ పంచాయతీ వారు తెలియజేయని ఇంటి వద్ద నుంచి చెత్తని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ మరియు గ్రీన్ అంబాసిడర్స్ వస్తున్నారు.
పోనీ పోనీ, నువ్వు బాడీ పక్క పోనీ.
వారి ట్రాక్టర్ లేదా రిక్షాలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. చెత్తను మన దుర్గి సరౌండింగ్స్లోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్దకు తరలించి సెగ్రిగేషన్ చేసి చెత్త నుండి సంపదను.